హాయ్ ఫ్రెండ్స్, సో మీరు చూస్తున్నారు కదా, సో ఇవన్నీ బుక్స్ మనకు గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫుల్ మెటీరియల్స్ అండి. సో దాదాపుగా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చదువుకున్నటువంటి మెటీరియల్స్. సో ఇన్ని బుక్స్ అనేసి మా ఫ్రెండ్ చూసి స్టన్ అయిపో స్టన్ అయిపోయింది అనమాట. సో రీసెంట్గా మా తమ్ముడు ఒక ఆయన వచ్చిండు, అన్న నేను గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలా అనేసి వచ్చిండు అనమాట. అయితే ఆయనకు ఫస్ట్ ఇక్కడ భారత రాజకీయ వ్యవస్థ ఉన్నది కదా, ఆ ఇండియన్ పాలిటీ ఈ బుక్ చదువుకోరా అనేసి ఇచ్చిన అనమాట. ఆయన ఏంటిదన్నా ఇంత పెద్దగా ఉన్నది ఎట్లా చదువుకోవాలి, మేమేమో డిగ్రీకి వచ్చేసరికి పది పదిహేను పేజీలే ఉండేవి, ఇక్కడ చూస్తే దాదాపు ఆరు వందల పేజీలు ఉన్నాయి, ఇది ఎన్ని సంవత్సరాలు చదవాలి అనేసి చెప్పిండు అనమాట. ఇది ఒకటే కాదురా, group group two group one లాంటిది పెద్దగా ప్రిపేర్ అవ్వాలంటే ఇలాంటి చాలా మెటీరియల్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, తెలంగాణ ఉద్యమం బుక్ ఇలాంటి, తర్వాత జాగ్రఫీ, తర్వాత మనకు ఎకానమీ, సో ఇలాంటివి చాలా ఉంటాయి కాబట్టి అవన్నీ చదివితేనే మార్క్స్ వస్తాయి అనేసి చెప్పాను నేను. అయితే అతను భయపడ్డాడండి, కొత్త కొత్తగా కదా, సో ఆ కోచింగ్ లేకుండా ఏం లేకుండా జస్ట్ చెప్పాడనమాట. ఇట్లా వచ్చి చూసిండు. సో అన్న నేను ప్రిపేర్ అవుతా గ్రూప్ టూ అనేసి చెప్తే, వచ్చి ఒకసారి నా రూమ్కి వచ్చి చూడరా ఇట్లా ఉంటాయి అనేసి నా బుక్స్ చూపించాను అనమాట. సో అతను పోయి పోయి మనకు ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ తీసుకున్నాడండి. ప్రభాకర్ రెడ్డి సార్ బుక్స్ దాదాపు ఆరు వందలు ఏడు వందల పేజీలు ఉన్నాయి కదా. సో ఈ బుక్స్ ఎన్ని పేజీలు చదవాలంటే మూడు నాలుగు సంవత్సరాలు పడతాయి, నా వల్ల కాదన్న అనేసి వెళ్ళిపోయిండు అనమాట. సో తర్వాత జాగ్రఫీ బుక్ ఇవన్నీ చూసిండు అనమాట. అన్న ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సో మీరు ప్రిపేర్ అయ్యారు కదా గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్స్కి, మరి మరి ఇదే ప్రిపేర్ అయితే వస్తాయా అనేసి అన్నాడు. అయితే అరే ఖచ్చితంగా ఇదే ప్రిపేర్ అయితే దీంట్లో నుంచి వస్తాయా అనేసి ఏం గ్యారంటీ లేదురా, ఇది మనకు సిలబస్ ఏదైతే ఉన్నదో దాంట్లో ప్రకారమే ఇచ్చారనమాట. సో వాళ్ళు ఎట్లయితే పేపర్స్ను డిజైన్ చేస్తారో దాదాపుగా ఈక్వల్ ఉంటాయి. సో తర్వాత మన నాలెడ్జ్ ఉపయోగించుకొని అక్కడ బిట్స్ చేయాలి అనేసి చెప్పినాను అనమాట. ఆ తర్వాత ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఆలోచించి తర్వాత అన్న నాకు ఈ గ్రూప్స్ వద్దు, నా నేను ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతా అనేసి చెప్పిండు అనమాట. ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయినా కూడా ఖచ్చితంగా నువ్వు ఇది చదువుకోవాల్సిందేరా, నువ్వు ఖచ్చితంగా ఇదే ఉంటాయి, ఇదే పాలిటీ ఉంటాయి, ఇదే హిస్టరీ ఉంటాయి, ఇదే జాగ్రఫీ ఉంటాయి, ఇదే ఎకనామిక్స్ సేమ్ ఉంటాయి, నువ్వు గ్రూప్స్ అయినా ఇదైనా సేమ్ ఈక్వల్ సబ్జెక్టే, ఏం పెద్దగా ఏం మార్పు ఉండదు అనేసి నేను చెప్పినా అనమాట. అయితే మరి కోచింగ్ తీసుకోవాలన్నా మరి వద్దా అనేసి అన్నాడు. కోచింగ్ తీసుకోరా, నువ్వు ఇప్పుడే కొత్తగా గ్రాడ్యుయేషన్ నుంచి వచ్చావు కదా, మరి అంతా చదవాలంటే భయం వేస్తుంది. కోచింగ్లో దాదాపుగా గ్రూప్ టూ తీసుకుంటే ఆరు నుంచి ఎనిమిది నెలల దాకా ఉంటుంది కదా కోర్సు, మరి మెల్లమెల్లగా కంప్లీట్ చేసుకుందు కానీ అనేసి చెప్పి చెప్పాను అనమాట. సో అతను ఇప్పుడు కోచింగ్ తీసుకుందాం అనేసి ఉన్నాడు. సో బుక్స్ అనేసి ఈ ఈ విధంగా చెప్పాను అనమాట. సో కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నా సజెషన్ ఏంటిదంటే బుక్స్ని చూసి భయపడబాకండి. స్టెప్ బై స్టెప్ చదువుకుంటూ పోతే అవి మీకు సింపుల్గా ఉంటాయి అన్నమాట. సో ఇదే కాదు, నేను ప్రిపేర్ అయిన గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఇంకా బుక్స్ ఉన్నాయి, ఇక్కడ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా పైన మూడు సంచులు ఉన్నాయి కదా. సో ఇవి కూడా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రిపేర్ అయినటువంటి అన్ని బుక్స్ అండి. మొత్తం కూడా అది అవుట్ ఆఫ్ సెల్ అంటే అవుట్ ఆఫ్ డేట్స్ అయిపోయినాయి అనమాట. అంటే మొత్తం మనకు ఎకానమీ అయినా సరే ఇలాంటి మనకు కరెంట్ అఫైర్స్ అవి యాడ్ అవుతూనే ఉంటాయి కదా. సో అవన్నీ రాసి రాసి బుక్ మొత్తం కూడా ఇక పైన వేసేసిన అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు చూపించిన ఏదైతే ఉన్నాయో అవి ఉపయోగిస్తున్నాను అనమాట. సో ఇది మనకు గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి బుక్స్ అండి. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి.